భారతదేశ అభివృద్ధికి పాకిస్థాన్ కొరకరాని కొయ్యలా మారింది. ఇరు దేశాలు విడిపోయినప్పటి నుంచి వందల సంఖ్యలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. యుద్ధాలు కూడా జరిగాయి. వాటిలో భారత్ విజయ ఢంకా మోగించి పాక్ నడ్డి విరిచినా దాయాది మాత్రం తన దుష్ట ప్రయత్నాలు ఆపట్లేదు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ నిత్యం భారత్తో కవ్వింపు చర్యలకు తెగబడుతూనే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో భారత తూర్పు సరిహద్దు నుంచి కూడా దేశంలోకి ఉగ్రవాద పవనాలు వేగంగా వీస్తున్న సంకేతాలు వినిపిస్తున్నాయి. కారణం బంగ్లాదేశ్లో భారత్ అనుకూల షేక్ హసీనా అధ్యక్షురాలిగా పదవి కోల్పోవడమే. యూనస్ అధ్యక్షుడైన తర్వాత తూర్పు సరిహద్దుల్లో ఉగ్రవాద సంస్థల కదలికలు కలకలం రేపుతున్నాయి. వీటికి పాకిస్తాన్ అండగా నిలుస్తోందని నిఘా వర్గాల సమాచారం. మరి భారత్కి మరో శత్రుదేశంగా బంగ్లాదేశ్ మారనుందా?
భారత్ పక్కలో బల్లెంలా మారింది పాకిస్తాన్. అభివృద్ధి అడుగులు వేగంగా పడుతున్న కొద్దీ ఏదో ఒక దుశ్చర్యకు పాల్పడుతూ భారత పురోగమనాన్ని అడ్డుకుంటోంది. పహల్గాం ఉగ్రదాడి ఆ కోవలోనిదే. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి పెరిగి అక్కడి ప్రజలకు ఉపాధి లభిస్తోంది. కశ్మీర్ అందాలను చూసేందుకు దేశ విదేశాల నుంచి పర్యాటకుల సందడి పెరిగింది. దీన్ని ఓర్వలేని పాకిస్తాన్ పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడి ఇరవై ఆరు మంది పర్యాటకులను పొట్టనబెట్టుకుంది. జమ్మూ కాశ్మీర్కి రావాలా వద్దా అనే సందేహం పర్యాటకుల్లో కలిగించే ప్రయత్నం చేసింది. అయితే పాకిస్తాన్తో తగవులు పాత కథే కాగా ఇప్పుడు భారత్కి బంగ్లాదేశ్ మరో ముప్పుగా మారుతోంది. దేశానికి తూర్పు సరిహద్దుల్లోని రాష్ట్రాల్లో ఉగ్రవాదుల కదలికలు ఉన్నట్లు తెలుస్తోంది. వీరికి పాకిస్తాన్తో కలిసి బంగ్లాదేశ్ గుట్టుచప్పుడు కాకుండా సహకరిస్తున్నట్లు అంతర్జాతీయ నిఘా వర్గాలు చెబుతున్నాయి. మహ్మద్ యూనస్ బంగ్లాదేశ్ ప్రభుత్వ తాత్కాలిక సారథి పదవి చేపట్టిన నాటి నుంచి భారత తూర్పు సరిహద్దు ప్రాంతంలో ఉగ్రవాద సంస్థల కదలికలు పెరుగుతున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న విషయం తెలిసిందే. ఇదే సమయంలో భారత్తో తూర్పు సరిహద్దును పంచుకుంటున్న బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేక ఉగ్రవాద సంస్థలు ఏకమవుతున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో బంగ్లాదేశ్, మయన్మార్ దేశాల సరిహద్దులను సున్నిత ప్రాంతంగా పరిగణిస్తూ అక్కడి బీఎస్ఎఫ్ జవాన్లను కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. తూర్పు సరిహద్దుల్లో అసలేం జరుగుతోందని ఒకసారి పరిశీలిస్తే బంగ్లాదేశ్ సహకారంతో Tripura United National Front T U N F అనే ఉగ్రవాద సంస్థ ఈశాన్య రాష్ట్రాల్లో తాజాగా ఉగ్ర కార్యకలాపాలు ప్రారంభించినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం టీయూఎన్ఎఫ్ బంగ్లాదేశ్లోని సాజెక్ కొండ ప్రాంతాల్లోని న్యూ జొపూయి జూమ్ హాట్, చిట్టాగాంగ్ కొండ ప్రాంతాల్లోని కంచలాంగ్ రిజర్వ్ ఫారెస్ట్ కేంద్రంగా పనిచేస్తున్నట్లు సమాచారం. ఈ రెండు ప్రాంతాలు భారత సరిహద్దులోని త్రిపుర, మిజోరం రాష్ట్రాలకు అతి సమీపంలో ఉంటాయి. టీయూఎన్ఎఫ్ సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ఆ సంస్థకు చెందిన ముగ్గురు ఉగ్రవాదులను అరెస్టు చేసి విచారణ జరపగా బంగ్లాలో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చిట్టాగాంగ్ కొండ ప్రాంతాల్లో టీయూఎన్ఎఫ్ సంస్థ ఏర్పాటైందని ఉగ్రవాదులు తెలిపారు. బంగ్లాదేశ్కి చెందిన రక్షణ నిఘా సంస్థ నిఘా బలగాల డైరెక్టర్ జనరల్ ఈ ఉగ్రవాద సంస్థకు సహకారం అందించడం ఆందోళన కలిగిస్తోంది.
ఈ మధ్యలో ఆఫ్ సింధూరు తర్వాత కశ్మీర్లో అయ్యే ఉగ్రవాద ఉగ్రవాద కార్యక్రమాలను చూస్తుంటే దాని ఒక ఫాలోఅవుట్ లాగా కొన్ని ఈస్టర్న్ స్టేట్స్లో కూడా ఇంపాక్ట్ అయినట్టు అనిపిస్తుంది. అయితే దీంట్లో బంగ్లాదేశ్ రోల్ ఉందా అన్నట్టుంటే నిఘా వర్గాల నుంచి కొన్ని ఇన్పుట్స్ ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఎందుకంటే ఈ టైంలో పరిస్థితులు సరిగా లేవని కొన్ని అడ్వాంటేజ్ తీసుకునే తీసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. కానీ ఈస్టర్న్ స్టేట్స్లో కూడా ఇప్పుడు బాగా స్ట్రాంగ్గా ఇండియా స్ట్రెంథెన్ అవుతుంది. అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, రోడ్లని, ప్రాజెక్ట్స్ని చాలా మంది డెవలప్ చేయడం జరిగింది. కాబట్టి అక్కడ క్లియర్గా టెర్రరిస్ట్ యాక్టివిటీ, ఉగ్రవాదం పెరుగుతుందని మనం చెప్పలేము. ఎందుకంటే చాలా మంది లుక్ ఈస్ట్ అనే పాలసీ తోటి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయింది.
Tripura United National Front T U N F అనేది త్రిపుర హంబాగ్రా టా ఆర్మీ టీహెచ్బీటీఏ అనుబంధ సంస్థ. త్రిపుర హంబాగ్రా టా సంస్థ ఎదగడానికి బంగ్లాదేశ్ సైన్యం సహకరించినట్లు సమాచారం. ఉత్తర త్రిపురలోని రియాంగ్ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయడమే టీహెచ్బీటీఏ లక్ష్యం. అయితే గతంలో భారత్, బంగ్లాదేశ్లు శాంతి ఒప్పందాలపై సంతకాలు చేసుకున్న తర్వాత లొంగిపోవడానికి నిరాకరించిన త్రిపుర నేషనల్ లిబరేషన్ సంస్థ ఎన్ఎల్ఎఫ్టీకి చెందిన ఉగ్రవాదులే టీయూఎన్ఎఫ్ స్థాపించినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. టీయూఎన్ఎఫ్ సంస్థకు స్వయం ప్రకటిత కమాండర్ అయిన యాంగ్పూ రియాంగ్ సహా పలువురు కీలక ఉగ్రవాదులు బంగ్లాదేశ్ సైన్యాధికారాలు పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐతో తరచూ చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. అయితే మేజర్ జనరల్ షాహిద్ అమీర్ అఫ్సర్ నేతృత్వంలోని ఐఎస్ఐ ప్రతినిధి బృందం ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న T U N F, United Liberation Front of Assam, U L F A independent సహా ఈశాన్య రాష్ట్రాలకు చెందిన అనేక తిరుగుబాటు సంస్థల నాయకులతో సమావేశమైందని నిఘా వర్గాల సమాచారం. పంతొమ్మిది వందల తొంభై నాటి నుంచి రెండు వేల ఏడు వరకు భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు బంగ్లాదేశ్ అడ్డాగా ఉండేది. ఖలీదా జియా నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ ప్రభుత్వం భారత్పై వ్యతిరేకతను ప్రదర్శించింది. రెండు వేల ఎనిమిదిలో అవామీ లీగ్ పార్టీ ఏఎల్పీ అధికారంలోకి వచ్చి షేక్ హసీనా ప్రధాని అయ్యారు. అప్పటి నుంచి భారత్, బంగ్లా మధ్య దౌత్య సంబంధాలు బలపడ్డాయి. బంగ్లాదేశ్లోని భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్న నూట పదిహేడు ఉగ్రవాద శిబిరాల వివరాలను భారత ప్రభుత్వం షేక్ హసీనాకు ఇచ్చింది. ఆ తర్వాత బంగ్లా ప్రభుత్వం ఉగ్రవాద శిబిరాలపై భారీ ఆపరేషన్ చేపట్టింది. ఫలితంగా ఈశాన్య భారతావనికి వ్యతిరేకంగా ఉన్న ఉగ్రవాద సంస్థ లీడర్లను బంగ్లాదేశ్ మట్టుబెట్టగా మరికొందరు లొంగిపోయారు. యుఎల్ఎఫ్ఏ, కేఎల్ఓతో పాటు వివిధ ఉగ్ర సంస్థలకు చెందిన దాదాపు ముప్పై మంది టెర్రరిస్టు నాయకులను బంగ్లా ప్రభుత్వం అరెస్టు చేసి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో భారత్కి అప్పగించింది.
బంగ్లాదేశ్ భారతదేశం పట్ల మిత్ర వైఖరితో ఉన్న తర్వాత తర్వాత మాత్రం జరిగిన పరిణామాల నేపథ్యంలో భారత వ్యతిరేక వైఖరి తీసుకొని రావడం అనేటువంటిది ఇది చాలా విషాదం కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి యూనస్ ప్రభుత్వం, ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం కూడా భారత్ వ్యతిరేక వైఖరి తీసుకోవడం అన్నటువంటిది ఇది చాలా ఆందోళన కలిగించేటువంటి విషయము. ఈ విషయాన్ని ఏమాత్రం ఉపేక్షించకూడదు. ఎందుకంటే బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగినటువంటి ఈశాన్య రాష్ట్రాలు బంగ్లాదేశ్ పౌరులు అక్రమంగా వలసలు వస్తున్నారు అనేటువంటిది చాలా రోజులుగా మనం వింటూ వస్తున్నాము, అది జరుగుతూ వస్తున్నది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు కానీ, లేదంటే మనం ఇటీవల ఆపరేషన్ సింధూర్ తర్వాత వచ్చినటువంటి పరిణామాల నేపథ్యంలో ఇంకా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తూ ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలు అక్రమ చొరబాట్లను సాంకేతిక విజ్ఞానాన్ని కనుక ఉపయోగించుకొని వీటిని కనుక మనము దృష్టి సారించకపోతే అంటే భవిష్యత్తులో కొంచెం ఇది అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ఎంతైనా అవసరం ఉన్నది.
షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ గతేడాది ఆగస్టులో అధికారం కోల్పోయింది. దీంతో ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో సంబంధాలున్న Harkat ul Jihad al Islami Bangladesh H U J I B, Jamaat ul Mujahideen Bangladesh J M B, Ansarullah Bangla team A B T, Jamaat ul Ansar fil Hind al Sharqiya J A F H S వంటి ఉగ్రవాద సంస్థలు మళ్లీ చురుకుగా మారినట్లు సమాచారం. అంతేగాక ముహమ్మద్ యూనస్ ప్రధాని కావడంతో అనేక ఉగ్రవాద సంస్థల లీడర్లు జైళ్ల నుంచి తప్పించుకున్నారు. Ansarullah Bangla team A B T chief Mufti Jasimuddin Rehmani, J A F H S వ్యవస్థాపకుడు షమీం మహఫూజ్ జైలు నుంచి విడుదలయ్యారు. దాంతోపాటు అన్సరుల్లా బంగ్లా టీంకు చెందిన India operation head Ikramul Haq alias Abu తల్హాతో పాటు అనేక మంది ఉగ్రవాదులు జైళ్ల నుంచి తప్పించుకున్నారు. నిఘా వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్కి చెందిన లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ సంస్థలు భారత్లో ఉగ్రవాదాన్ని ముమ్మరం చేయడానికి బంగ్లాదేశ్ను ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తోంది.
పాకిస్తాన్తో నెలకొన్న ఉద్రిక్తతలు ఒకవైపు ఉంటే, బంగ్లాదేశ్తో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు ముఖ్యంగా నార్త్ ఈస్టర్న్ ఇండియాలో చాలా భయాందోళన కలిగిస్తున్నాయి. అవామీ లీగ్ ప్రభుత్వం, షేక్ హసీనా ప్రభుత్వం మార్పిడి జరిగి మహమ్మద్ యూనస్ గారు ఎప్పుడైతే పాలనా పగ్గాలు బంగ్లాదేశ్లో చేపట్టారో అప్పుడు నుంచి భారతదేశానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ తన ఒరవడిని కొనసాగించడం మొదలుపెట్టింది. భారతదేశానికి దూరం జరుగుతూ చైనా అలాగే పాకిస్తాన్కి ఒత్తాసు పలకడం ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ నుంచి చూస్తున్నాం. జమాతే ఉల్ మహమ్మద్, దాంతోపాటు అర్కత్ హుల్ ఫ్రంట్ లాంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ బంగ్లాదేశ్ నుంచి భారతదేశంలో కల్లోలాల్ని సృష్టించడానికి ప్రయత్నిస్తుంటే, బంగ్లాదేశ్ భారతదేశానికి వ్యతిరేకంగా మారిన నేపథ్యంలో బోడోల్యాండ్ నేషనల్ ఫ్రంట్ లాంటి ఇన్సర్జెంట్ యూనిట్స్ మరొక్కసారి ఇక్కడ రక్షణపరమైన ప్రమాదాల్ని భారతదేశానికి కల్పించే ఆస్కారం ఉంది.
పశ్చిమ బెంగాల్ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఇటీవల బీర్భూమ్ జిల్లాలోని నల్హతి, మురారై నుంచి నిషేధిత ఉగ్రవాద సంస్థ జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ జేఎంబీతో సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసింది. అరెస్టైన ఉగ్రవాదులను అజ్మల్ హుస్సేన్, సాహెబ్ అలీఖాన్గా గుర్తించారు. విచారణలో వీరిద్దరూ జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ భావజాలాన్ని ప్రచారం చేయడంతో పాటు భారత్లోని వివిధ ప్రాంతాల్లో ఉగ్రవాద దాడులు చేయడంలో పాల్గొన్నట్లు తేలింది. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్తో పాటు బంగ్లాదేశ్తో ముప్పు పొంచి ఉందనేది స్పష్టంగా అర్థమవుతోంది. అందుకే భారత తూర్పు సరిహద్దుల్లో ఉన్న బంగ్లాదేశ్, మయన్మార్ బార్డర్లను సున్నితంగా పరిగణిస్తూ కేంద్ర ప్రభుత్వం భారత సైన్యాన్ని అప్రమత్తం చేసింది. బంగ్లాదేశ్ ప్రధానిగా షేక్ హసీనా దిగిపోవడంతో భారత తూర్పు సరిహద్దుల్లో ఉగ్రవాద ముఠాల ప్రాబల్యం పెరిగిందని అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. షేక్ హసీనా ఉన్నప్పుడు భారత్తో దౌత్య సంబంధాలు మెరుగ్గా ఉండేవి. ప్రస్తుతం ఆపద్ధర్మ ప్రధానిగా ఉన్న యూనస్తో భారత్కు ముప్పు పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. భారత్లోనే కాకుండా బంగ్లాదేశ్లో కూడా జిహాద్, ఇస్లామిక్ వంటి ఉగ్రవాద కార్యకలాపాలు పెరిగే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. భారత్కి వ్యతిరేకంగా పురుడోసుకున్న ఉగ్రవాద సంస్థలతో ఐఎస్ఐ చేతులు కలిపితే ఈశాన్య భారతంలో ఉద్రిక్తతలు పెరగవచ్చని నిపుణుల ఆందోళన. ఈ నేపథ్యంలో భారత్ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదని సూచిస్తున్నారు.